Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం ఆర్ శర్మ దంతుర్తి గారు రాసిన పెర్మనంట్ ఉద్యోగం అనే కథ విందాం. ఈ కథ కౌముది అంతర్జాల పత్రికలో మే 2024 సంవత్సరంలో ప్రచురితమైంది. ఆర్ శర్మ దంతుర్తి గారు అదే కథలు అనే శీర్షిక మీద అమెరికా వెళ్ళిన భారతీయుల జీవితాల్లో జరిగే అనేకానేక విషయాలతో అమెరికా దేశీయ కథలు అనే పేరుతో ఈ వరుస కథలు రాస్తుంటారు. ఆ కథల్లోని పెర్మనంట్ ఉద్యోగం అనే కథ విందాం మనం. చంద్రానికి ఉద్యోగం పోయింది ఈ మధ్యనే. ఉద్యోగాలు పీకేటప్పుడు పని ఎంత బాగా చేశాడు అనేది ఈ దేశంలో పట్టించుకోరని, ప్రాజెక్టులో డబ్బులైపోగానే బిచాణా ఎత్తవలసిందే అని అప్పుడు తెలిసొచ్చింది. తన ఉద్యోగం పోవడం కన్నా దారుణమైన విషయాలు మరిన్ని తెలిసాయి వెనువెంటనే. శుక్రవారం దాకా ఏవో కొంతమందికి ఉద్యోగాలు తీసేస్తారు అని తెలిసినా ఆ రోజు పొద్దున్నే వెళ్లేసరికి తన ఆఫీస్ క్యూబ్లో అట్టపెట్టె ఉంచారు. మేనేజర్ పిలిచి చెప్పాడు, ఇదిగో మీ ఉద్యోగం తీసేస్తున్నందుకు చింతిస్తున్నాం, పెట్టెలో సామాను పెట్టుకొని వెళ్ళండి, మీ ఐడి కార్డు ఇప్పుడే ఇవ్వాలి, మీకు 2 వారాలు జీతం ఇస్తారు, ఆ పైన తూర్పు తిరిగి దండం పెట్టుకోండి. అలా పొద్దున్నే 8కి ఆఫీస్కి వెళ్ళిన చంద్రం 11ంటికి వెనక్కి వచ్చేశాడు అట్టపెట్టె పట్టుకొని. జరిగిన తతంగానికి కొంచెం ఆశ్చర్యం వేసినా సర్దుకున్నాడు. అయితే కొత్తగా ఇంట్లో పిల్లాడు పుట్టి 6 నెలలైంది కనుక మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకొని తీరాలి. దానికి కొత్త వ్యవహారం పేరు చెప్పారు, కోబ్రాట దాని పేరు. ఉద్యోగంలో ఉన్నప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్కి మీరు 300 కడితే మిగతా 800 కంపెనీ కడతారు. ఇది 15 రోజులకి, అంటే నెలకు మీ ఇన్సూరెన్స్ మొత్తం 2200. ఉద్యోగం పోయింది కనుక ఇప్పటి నుంచి మీరు ఆ 2000 పైచిలకు కట్టుకొని ఇన్సూరెన్స్ ఉంచుకోవచ్చు. లేకపోతే ఏదైనా పీకల మీదకి వస్తే మొత్తం ఖర్చు మీదే. కోబ్రా తీసుకుంటే అది తాచుపాములా కాటేస్తుంది, తీసుకోకపోతే ఏదైనా పీకల మీదకి వస్తే హాస్పిటల్ వారు తాచుపాములా కాటేస్తారు. కాటు మాత్రం ఎలాగా తప్పదు. అన్ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ అనేది ఒకటి ఏడ్చింది. దానికి అప్లై చేస్తే 2 వారాలకి 600 ఇస్తారు. ఇంటి మార్గేజ్కి కరెంటు, నీళ్లు, ఈ కోబ్రా అన్నీ కలిపి 5000 కావాలి. వచ్చే అన్ఎంప్లాయ్మెంట్ ఇన్సూరెన్స్ నెలకి 1200. ఈ డబ్బులు తుడుచుకునే కాగితం అనగా టాయిలెట్ పేపర్, కుర్రాడికి డైపర్లు కొనడానికి కూడా సరిపోవు. ఎడాపెడా ఉద్యోగాలు పీకుతున్నారు కనుక మనలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారనేది తెలుస్తూనే ఉంది. ఓ వారం దీని గురించి ఆలోచించకుండా పడుకున్నాక అప్పుడు మొదలుపెట్టాడు చంద్రం ఉద్యోగ ప్రయత్నం.
త్వరలోనే తెలిసిన విషయం, ఒక్కో ఉద్యోగానికి 500 మంది అప్లికేషన్లు పంపుతున్నారు. ఇంటర్వ్యూ వస్తే గొప్పే, ఉద్యోగం సంగతి తర్వాత చూడొచ్చు. తర్వాత నెలలో తెలిసిన విషయం, తనని ఉద్యోగంలోంచి తీసేసిన కంపెనీ మరో కొంతమందిని ఆపై నెలలో మిగతా వారిని ఇంటికి పంపింది. మరో 6 నెలలు కష్టపడ్డాక అప్పుడు చంద్రానికి ఉద్యోగం వచ్చింది. దూరంగా వేరే చోట. ఇల్లు అమ్మేసి వెళ్ళాలి, లేదా ఇక్కడే ఉంటూ మరో దారి చూడాలి. ఉన్న చోట ఉద్యోగం రావచ్చు, రాకపోవచ్చు. స్నేహితులని తెలిసిన వాళ్ళని అడిగితే చేరిపోమని, తర్వాత వేరే ఉద్యోగం వస్తుందో రాదో తెలియదు కనుక అని చెప్పారు. ఇంకా చేసేదేం లేదు కనుక ఉన్న ఇల్లు అమ్మేసి వేరే చోటికి మారారు. అప్పుడు తెలిసిన మరో విషయం, తనని ఉద్యోగంలోంచి తీసేసిన కంపెనీ దివాళా ఎత్తి బిల్డింగ్తో సహా అన్నింటినీ వేరే వారికి అమ్ముకున్నారు. చెప్పుకోకూడదు కానీ ఇది విన్నాక చంద్రానికి పరమ సంతోషం వేసింది. నా ఉద్యోగం పీకినందుకు సరైన శాస్తి జరిగిందనే ఆనందం అది. ఏదైతేనే ఆ పోయిన ఉద్యోగంలో మనుషులు, కంపెనీ అన్నీ పోయి చంద్రం జీవితంలోకి మరొకరు ప్రవేశించారు. కాలం 2 ఏళ్లు ముందుకెళ్లేసరికి మరోసారి పునరపి జననం పునరపి మరణం అన్నట్లు కొత్త ఉద్యోగంలో మరో తంట. జీతం 20,000 తగ్గించి మరో 2 ఏళ్లు ఉంచుతారట, లేదా ఇప్పుడే వెళ్ళవచ్చు బయటికి. వెంటనే వెళ్ళిపోవడం కుదరదు కనుక చంద్రం చెప్పాడు ఓ రోజు ఆలోచించి, 2 ఏళ్లకి తక్కువ జీతంతో చేస్తాడు. ఆలోచన ఏమిటంటే ఈ 2 ఏళ్లలో కాస్త డబ్బులకి ఇబ్బంది అయినా ఇక్కడే ఉంటూ మరో ఉద్యోగం సులువుగా చూసుకోవచ్చు. అలా రెండోసారి జ్ఞానోదయం అయ్యాక అప్పుడు తెలిసొచ్చింది, ఎవరికీ పర్మనెంట్గా ఉద్యోగాలు లేవు. ప్రాజెక్టులో డబ్బులుంటే ఉద్యోగం, కంపెనీకి లాభాలు ఇబ్బడి ముబ్బడిగా ఉన్నా పని లేకపోతే ఉద్యోగాలు పోతాయి. ఐబిఎం వారి ఒక ఉద్యోగస్తుడు టీషర్ట్ గుర్తొచ్చింది చంద్రానికి. దాని మీద రాసున్నది ఏమిటంటే, $150 మిలియన్ కంపెనీ లాభం ఉన్నా నా ఉద్యోగం ఉంచడానికి డబ్బులు లేవు. లాభం షేర్ హోల్డర్లది, ఎవరెలా పోయినా షేర్ ధర అలా పైకి వెళ్ళాలి. కానీ పెద్దల ఉద్యోగాలు పోతే లేదా పీకితే వారికి మాత్రం మిలియన్ల డాలర్లు కుమ్మరించి వదిలించుకుంటారు. అప్పుడే నిర్ణయించుకున్నాడు చంద్రం, ఈసారి పర్మనెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించాలి తప్ప ఇలా ప్రాజెక్టులు మాత్రమే ఉన్న ఉద్యోగాలు కాదు. తక్కువ జీతంతో కొంచెం కష్టమే, కానీ డబ్బులేవో వస్తున్నాయి కనుక, ఉద్యోగం ఉంది కనుక, మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది కనుక పర్వాలేదు జీవితం. అయితే మూడో ఉద్యోగం రావడానికి మరో 8 నెలలు పట్టింది చంద్రానికి. ఉద్యోగం ఇచ్చే కంపెనీ నుంచి జాకబ్ అనే ఆయన ఫోన్ చేశాడు మాట్లాడడానికి. అన్ని విషయాలు, ఉద్యోగంలో ఏ పని చేయాలో చెప్పాక ఆయన అడిగాడు, మీకేమైనా ప్రశ్నలుంటే అడగండి అని. చంద్రం అడిగాడు, ఈ ఉద్యోగం పర్మనెంటేనా కాదా?
ఎందుకు అడుగుతున్నాడో కూడా చెప్పాడు. క్రితం ఉద్యోగంలో తనకు జరిగిన లే ఆఫ్, దానివల్ల కోబ్రా వగైరా ఏడుపు, ఇల్లు అమ్ముకోవాల్సి రావడం, ఊరు మారడం అవిను. అప్పుడు ఉద్యోగం ఇచ్చే కంపెనీ మానవ వనరుల శాఖలో పనిచేసే ఈ జాకబ్ అనే ఆయన చెప్పాడు కొన్ని విషయాలు. చెప్పే ముందు ఆయన అన్నాడు కూడా, మీకు పర్మనెంట్ ఉద్యోగం అనే పదాలు ఎలా స్ఫురించాయో తెలీదు, ఇండియాలో అలా అంటారేమో మరి, కానీ కొన్ని విషయాలు చెప్తున్నాను, ఏమనుకోకండి. మొదటిది, ఈ దేశంలో ప్రతి ఒక్కరూ కూడా ఫ్రీ ఏజెంట్ కింద లెక్క. మీ ఇష్టం వచ్చినప్పుడు మీరు ఉద్యోగం మానేసి వెళ్ళిపోవచ్చు. అలాగే మా ఇష్టం వచ్చినప్పుడు మేము జనాల్ని పీకుతాం. రెండోది, మేము ఇచ్చేది పర్మనెంట్ ఉద్యోగం అయితే మీరు ఉద్యోగం విడిచి వెళ్ళరాదు. అయితే ఎంతకాలం ఒకే ఉద్యోగం చేసి బతుకుతారు మీరు? మూడోది, ఈ ప్రపంచంలో మార్పు అనేది అనివార్యం, దాన్ని ఎవరూ ఆపలేరు. అసలే టెక్నాలజీలో ఉద్యోగస్తులకు మార్పు దాదాపు ప్రతి నెలా తెలుస్తూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు మీ స్కిల్ సెట్ మెరుగుపరుచుకోకపోతే మీరెందుకు పనికిరారు. అందువల్ల పర్మనెంట్ అనే పదం టెక్నాలజీలో ఉద్యోగస్తులకు పనికిరాదు. తర్వాత విషయం ఏమిటంటే, ఉద్యోగంలో మీరు ఎంత బాగా పనిచేసినా మా పెద్దలు కంపెనీ ఎవరికో అమ్మారనుకోండి, ఆ కొత్తగా కొనుక్కున్న వారు జనాల్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్లుగా తీసేయొచ్చు, తీసేస్తారు కూడా సాధారణంగా. అందుకే ఉద్యోగంలో ప్రాజెక్టుకి డబ్బులున్నాయి అని ఉద్యోగం ఇస్తారు, లేదా మీకు 4 ఏళ్ల కాంట్రాక్ట్ అని చెప్తారు. మన రాజకీయ నాయకుల్లాగానే గెలిస్తే 4 ఏళ్లు సంబడం, ఆ 4 ఏళ్లు పోయాక మరోసారి ఎన్నికల్లో నిల్చోవడం, ఓడితే ఇంటికే. అన్నింటికన్నా మరో ముఖ్యమైన విషయం ఉంది. అది ఇప్పుడు ఫోన్ మీద కాదు, కానీ మీకు ఇక్కడ చేరడానికి వచ్చినప్పుడు కలిసి చెప్తాను. ఇంతకీ మీరు ఉద్యోగంలో చేరతారా? ఆ విషయం చెప్పండి ముందు. ఫెళ్ళున మొహం మీద చన్నీళ్లు కొట్టినట్లయింది చంద్రానికి. ఒక్క క్షణంలో ఆయన చెప్పినవి ఎంత నిజమో గ్రహించాడు. వెంటనే చెప్పాడు, చేరతానండి, ఎప్పుడు మొదలు పెట్టాలో అనే దానికి కొంచెం సమయం కావాలి. రేపు చెప్తే పర్వాలేదా? ఈ లోపున మీరిచ్చే ఆఫర్ ఈమెయిల్ చేయగలరా? ఆయన సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాక చంద్రానికి అసలు నిజం అప్పుడు అర్థమైంది. ఆయన చెప్పిన విషయాలు 100కి 100 పాళ్ళు నిజం, అతి చేదు నిజం. ఎక్కడో ఎవరో ఏదో కంపెనీలో చాలా కాలం ఉద్యోగం చేసి ఉండొచ్చుగాక, వారి కంపెనీ మంచిదై ఉండొచ్చుగాక, కానీ మిగతా 99% ఇలా ఉద్యోగం పోగొట్టుకొని లేదా వదిలేసి మరోటి చూసుకున్నవారే. మర్నాడు వచ్చిన ఈమెయిల్ చూసి అన్నీ సరిగ్గా ఉన్నాయని తెలిసాక చంద్రం పాత ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి కొత్త దాంట్లో చేరడానికి 2 వారాలు తీసుకున్నాడు. కొత్త ఉద్యోగంలో మొదటి రోజు అందరికీ తెలిసిందే కదా, ఓరియంటేషన్ అనే రకరకాల ట్రైనింగు, కాగితాల మీద సంతకాలు అన్నీ అయ్యాక ఉద్యోగం ఇవ్వడానికి మొదట్లో తనని ఫోన్లో పిలిచిన జాకబ్ కనిపించాడు. దగ్గరికి వెళ్ళి పలకరించాక ఆయన నవ్వుతూ, కంపెనీలో ఉద్యోగానికి స్వాగతం, ఏదైనా అడగాలనుకుంటున్నారా అన్నాడు. చంద్రం అడిగాడు, పర్మనెంట్ ఉద్యోగం గురించి ముఖ్యమైన విషయం నేను కలిసినప్పుడు చెప్తానన్నారు కదా, అదేమిటో చెప్పండి.
ఆయన చెప్పినది విని చంద్రం 10 నిమిషాలు ఆగకుండా నవ్వాడు. జాకబ్ కూడా నవ్వుతూనే సరే మళ్ళీ కలుద్దాం అని తన ఆఫీస్లోకి వెళ్ళిపోయాడు. ఇంతకీ అమెరికాలో పర్మనెంట్ ఉద్యోగం గురించి జాకబ్ ఏం చెప్పాడంటే, దేశాధ్యక్షుల వారితో సహా అమెరికా అనబడే ఈ దేశంలో ఎవరికీ పర్మనెంట్ ఉద్యోగం లేదు అని. ఇదండి పర్మనెంట్ ఉద్యోగం కథ. కిందన్న డిస్క్రిప్షన్ బాక్స్లో కౌముది వెబ్ మ్యాగజైన్ లింక్ ఉంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు ఈ కథను చదవచ్చు. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.